ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఇది అనాదిగా తయారు చేయబడిన డ్రామా. ఇది చాలా బాగా తయారు చేయబడింది. దీని భూత వర్తమాన భవిష్యత్తులో పిల్లలైన మీకు బాగా తెలుసు. మీ వద్ద పవిత్రత మరియు యోగముల ఆకర్షణ చాలా ఉంది. ఈ ఆకర్షణ ఆధారంగానే ఆత్మలంతా మీ వద్దకు వస్తారు. దీని ద్వారానే మీ వృద్ధి జరుగుతూ ఉంటుంది. రాన్రాను తండ్రిని వెంటనే తెలుసుకుంటారు. ఇంతమంది వారసత్వాన్ని తీసుకోవటం చూసి చాలామంది వస్తారు. సమయం ఎంతెంత ముందుకు వెళ్తూ ఉంటుందో అంత మీలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. గడచిపోయిన దృశ్యాలను నాటకంగా తయారు చేస్తారు. కానీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు భగవంతుడు వచ్చారు, ధర్మస్థాపన జరుగుతోంది, మనం వారసత్వాన్ని పొందుకుంటున్నాము అని పిల్లలైన మీరు మాత్రమే తెలుసుకుంటారు, మరెవ్వరికీ తెలియదు. జ్ఞానాన్ని అర్థం చేసుకున్నవారు దేవీ దేవతా పదవిని పొందే మార్గాన్ని తెలుసుకుంటారు. దేవతలు ఇంత శ్రేష్టంగా ఎలా అయ్యారు అన్నది కూడా ఎవ్వరికీ తెలియదు. వాస్తవానికి ఆది సనాతనమైనది దేవీ దేవతా ధర్మమే. ఆ ధర్మాన్ని ఇప్పుడు మరచిపోయారు. మాకు అన్ని ధర్మాలు ఒక్కటే అంటారు. భగవంతుని ఆదేశానుసారంగానే ఎన్నో చిత్రాలు తయారు చేయబడ్డాయి. బాబా దివ్య దృష్టితో చిత్రాలను తయారు చేపించారు. మరికొంతమంది బుద్ధిశక్తితో కూడా కొన్ని చిత్రాలను తయారు చేశారు. భగవంతుడిప్పుడు నూతన ధర్మాన్ని, నూతన యుగాన్ని స్థాపన చేస్తున్నారు. ఈ బ్రహ్మజ్ఞానాన్ని పొందిన బ్రాహ్మణులే తిరిగి దేవతలవుతారు. ఇది తయారైన అనంతమైన నాటకం. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీకిప్పుడు జరిగిపోయిన చరిత్ర అంతా అర్థమయ్యింది. రేపు సత్యయుగానికి ఎలా వెళ్ళాలో కూడా అర్థమయ్యింది.
కానీ శ్రీ లక్ష్మీనారాయణులకు కూడా గతం గురించి తెలియదు. వినాశనం ఎలా జరుగుతుందో, రాజ్యము, భవనాలు ఎలా తయారవుతాయో ఎవ్వరికీ తెలియవు. వర్తమానము, భవిష్యత్తు, భూతకాలము అన్నీ మీ బుద్ధిలోనే స్పష్టంగా ఉంటాయి. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు దైవీ విద్యార్థులు. ఈ బ్రహ్మాబాబా కూడా విద్యార్థియే. బ్రహ్మ జ్ఞానాన్ని, సృష్టి జ్ఞానాన్ని అర్థం చేసుకుంటున్నారు. ఈ స్కూలులో ఎంత పవిత్రంగా ఉంటారో అంత మీలో ఆకర్షణ పెరుగుతుంది. అలాగే యోగం కూడా ఎక్కువ చేయాలి. అప్పుడే తండ్రిని ఆకర్షిస్తారు. చాలా వృద్ధి చెందుతూ ఉంటుంది. శ్రీకృష్ణుడిని స్మృతి చేయటం చాలా సులువు. ఎందుకనగా వారు సాకార రూపంలో ఉన్నారు కదా. భగవంతుడు నిరాకారుడు. ఆధారమంతా స్మృతిపైనే ఉంది. బ్రాహ్మణులైన మీరు స్థిరమైన నిశ్చయంతో ఉన్నప్పుడు కల్పవృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. మాయా తుఫానులు కూడా చివరి వరకు వస్తాయి. విజయం తప్పక లభిస్తుంది. విజయం లభించిన తరువాత పురుషార్థము ఉండదు, మాయా ఉండదు. బాబా చెప్తున్నారు, పిల్లలు ఎక్కువగా స్మృతిలోనే ఓడిపోతారు. స్మృతిలో ఎంత శక్తిశాలిగా ఉంటారో అంత గెలుస్తూ ఉంటారు. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతోంది. దీని కొరకు బంగారు నిధులన్నీ బయటకు వస్తాయి. ఇందులో కన్ఫ్యూజ్ కావలసిన విషయం లేదు. ఏమి జరగాలో అది ప్రాక్టికల్గా చూస్తారు. స్వర్గము తప్పక తయారవుతుంది. ఎవరు బాగా చదువుకుంటారో వాళ్ళు భవిష్యత్తులో రాకుమారి రాకుమారులుగా అవుతారు. వజ్ర వైడూర్యాల భవనాలలో ఉంటారు. బాబా చెప్తున్నారు, మీరు యోగబలంతో ఉంటే, శివబాబాను స్మృతి చేస్తూ ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని దెబ్బతీయలేరు. యోగబలము మీకు ఢాలు వంటిది. ఎవరైనా దెబ్బ తిన్నారంటే తప్పక దేహాభిమానానికి వశమయ్యే ఉంటారు. ఆత్మాభిమానులెప్పుడూ దెబ్బలు తినరు. విజయమాలలో మణులుగా అయ్యేందుకు చాలా మంచి పురుషార్థం చేయాలి. చాలా మధురంగా కావాలి. శ్రీమతాన్ని అనుసరించాలి.
బాబా చెప్తున్నారు, యోగము మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతుంది. కనుక యోగ బలాన్ని జమ చేసుకోవాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. పురుషార్థం చేయాలంటే ఇక్కడే కూర్చోవాలి అని తండ్రి చెప్పరు. సద్గురువును మీ వారిగా చేసుకున్న తరువాత మీ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు, స్మృతి చేయొచ్చు, ప్రాప్తిని పొందవచ్చు. ఈ జ్ఞానాన్ని మనకు అర్థం చేయించేవారు బుద్ధివంతుడు, జ్ఞానపూర్ణుడు ఒక్క పరమాత్మ మాత్రమే. ఈశ్వరుడే వచ్చి తన వంశాన్ని స్థాపన చేస్తున్నారు. వరదానము విశేషత అనే మాటను జ్ఞాపకం పెట్టుకొని సంపూర్ణత గమ్యాన్ని ప్రాప్తి చేసుకునే స్వపరివర్తక భవ. సదా నేను ఒక విశేషమైన ఆత్మను, విశేష కార్యానికి నిమిత్తము, అంతేకాక విశేషతలను చూపించే ఆత్మను అని జ్ఞాపకం ఉండాలి. విశేషత అనే మాటను విశేషంగా గుర్తుంచుకోండి. మాట్లాడేది కూడా విశేషంగా, చూసేది కూడా విశేషంగా, చేసేది కూడా విశేషంగా, ఆలోచించేది కూడా విశేషంగానే. ప్రతి విషయంలోనూ విశేషము అనే మాటను తీసుకురావటం వలన సహజంగా స్వపరివర్తకుల నుండి విశ్వపరివర్తకులవుతారు. అంతేకాక ఎవరికైతే సంపూర్ణతను పొందుకునే లక్ష్యం ఉంటుందో వారు ఆ గమ్యాన్ని కూడా సహజంగా పొందుకుంటారు. స్లోగన్: విఘ్నాలతో భయపడేందుకు బదులు వాటిని పరీక్షగా భావించి దాటుకోండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.